మన చుట్టూ ఉన్న మనుషుల్ని గమనిస్తే ఒక విచిత్రం కనిపిస్తుంది. కొందరికి ఎక్కడికి వెళ్ళినా కొత్త అవకాశాలు ఎదురొస్తుంటాయి. అన్నీ కలిసొస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ మరికొందరు మాత్రం ఎంత కష్టపడినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా అదే పాత చక్రంలో తిరుగుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది కేవలం అదృష్టమా, లేక దేవుడి రాత, లేదంటే మనకు తెలియని సైన్స్ ఏదైనా ఉందా? చాలామంది దీన్నే మేనిఫెస్టేషన్ అంటారు. కానీ ఇక్కడే అసలైన కన్ఫ్యూజన్ మొదలవుతుంది. మేనిఫెస్టేషన్ అనగానే మనలో చాలామంది ఏమనుకుంటారంటే, కళ్ళు మూసుకుని కోరుకుంటే చాలు, కోరిక తీరిపోతుంది, యూనివర్స్కి చెబితే అది మనకి ఇచ్చేస్తుంది, కేవలం పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ జరిగిపోతాయి. నిజానికి ఇవన్నీ వినడానికి చాలా బాగుంటాయి, కానీ ఇవి సగం నిజాలు మాత్రమే. మేనిఫెస్టేషన్ వెనుక ఉన్న అసలు రహస్యం అంతకంటే చాలా లోతుగా ఉంటుంది. మనిషి జీవితంలో మార్పులు అనేవి ఓవర్ నైట్ వచ్చేవి కావు. అవి చాలా నిశ్శబ్దంగా మనలోనే మొదలవుతాయి. అసలు ఆ మార్పుకి బీజం ఎక్కడ పడుతుందో తెలుసా? మన మెదడులో. మనం ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తున్నప్పుడు మన మెదడు దాన్ని ఒక ముఖ్యమైన ఫైల్లా మార్క్ చేసుకుంటుంది. దీని వెనుక ఒక సైకలాజికల్ సీక్రెట్ ఉంది. దీన్నే ఆర్ఏఎస్, రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అంటారు. ఇది ఒక ఫిల్టర్ లాంటిది. ఈ ప్రపంచంలో కోట్లాది విషయాలు ఉన్నా మీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే మీ కళ్ళ ముందుకు తెచ్చి చూపిస్తుంది. చిన్న ఉదాహరణ, మీరు ఒక కొత్త మోడల్ కార్ కొనాలని ఫిక్స్ అయ్యారనుకోండి. అప్పటి వరకు రోడ్డు మీద అస్సలు కనిపించని ఆ కారు మీరు అనుకున్న మరుసటి క్షణం నుండే ప్రతి సిగ్నల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ కార్లు కొత్తగా షోరూమ్ నుండి రాలేదు, అవి ఎప్పుడూ అక్కడే ఉన్నాయి. కానీ మీ మెదడు ఇన్నాళ్ళు వాటిని పట్టించుకోలేదు. ఎప్పుడైతే మీరు దానిపై ఫోకస్ పెట్టారో మీ ఆర్ఏఎస్ దాన్ని వెతికి పట్టుకోవడం మొదలుపెట్టింది. మేనిఫెస్టేషన్ అంటే మరేదో కాదు, మీ ఫోకస్ను మార్చడం ద్వారా మీ ప్రపంచాన్ని మార్చుకోవడమే. నిజానికి మేనిఫెస్టేషన్ అంటే ఏదో గాలిలో ఉన్న వస్తువులను మంత్రంతో ఆకర్షించడం కాదు. అది మన దృష్టిని మనమే ట్రైన్ చేసుకోవడం. మీరు దేని మీద ఫోకస్ పెడితే మీ జీవితంలో అదే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడూ భయం మీదో నెగిటివిటీ మీదో దృష్టి పెట్టారనుకోండి, మీకు చుట్టూ అవే సమస్యలు కనిపిస్తాయి. అదే మీ ఫోకస్ గనక అవకాశాల మీద ఉంటే ప్రతి కష్టంలోనూ మీకు ఒక కొత్త దారి కనిపిస్తుంది.
ఇది మాయో మంత్రమో కాదు, పక్కాగా మన మెదడుకి ఉండే ఒక అలవాటు. మనం దేనికి వాల్యూ ఇస్తున్నామో దాన్నే వెతికి పట్టుకోమని మన బ్రెయిన్కి ఇచ్చే కమాండ్ ఇది. ఇక్కడ ఒక చేదు నిజం ఉంది. చాలామంది నేను మేనిఫెస్టేషన్ ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వలేదు అని కంప్లైంట్ చేస్తుంటారు. కానీ నిజానికి అక్కడ ఫెయిల్ అయ్యింది మేనిఫెస్టేషన్ కాదు, మన కన్సిస్టెన్సీ. మనం ఏం చేస్తాం? మొదటి రోజు చాలా ఆశగా కోరుకుంటాం. రెండో రోజు ఇది నిజంగా జరుగుతుందా అని అనుమానపడతాం. మూడో రోజు అసలు ఆ విషయాన్నే మర్చిపోతాం. కానీ చివరికి మాత్రం యూనివర్స్ నాకు ఇవ్వలేదు అని నిందలు వేస్తాం. కానీ మన మెదడు అలా పనిచెయ్యదు. దానికి ఏదైనా అర్థం కావాలంటే మూడు విషయాలు చాలా ముఖ్యం: Repetition, emotion, clarity. Repetition, ఆ ఆలోచన పదే పదే రావాలి. ఎమోషన్, ఆ కోరిక వెనుక బలమైన భావోద్వేగం ఉండాలి. క్లారిటీ, అసలు మీకు ఏం కావాలో స్పష్టంగా తెలియాలి. అందుకే గుర్తుంచుకోండి, ఏదైనా మార్పు రావాలంటే అది కేవలం మీ ఆలోచనల్లో ఉంటే సరిపోదు, అది మీ అలవాట్లలో కూడా కనిపించాలి. అప్పుడే మీ మెదడు దాన్ని నిజం చేయడానికి సిద్ధమవుతుంది. చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు ఇదే. వాళ్ళు గమ్యాన్ని కోరుకుంటారు, కానీ ఆ గమ్యాన్ని చేరుకోవాల్సిన వ్యక్తిగా మాత్రం మారరు. ఉదాహరణకు, మీరు చాలా డబ్బు సంపాదించాలని కలలు కంటారు. కానీ డబ్బు గురించి ఆలోచన రాగానే మీలో తెలియని ఒక భయం, ఆందోళన మొదలవుతాయి. మీరు ప్రేమ కావాలని ఆశపడతారు, కానీ మీ లోపల మాత్రం ఎప్పుడూ ఏదో ఒక అసంతృప్తి, అసూయ ఉంటూనే ఉంటుంది. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలు ఏ స్థాయిలో ఉంటాయో మీ జీవితం కూడా అదే స్థాయిలో స్పందిస్తుంది. మేనిఫెస్టేషన్ అంటే కేవలం వస్తువులను సంపాదించడం కాదు, మీరు కోరుకునే ఆ అందమైన జీవితానికి తగిన వ్యక్తిగా మిమ్మల్ని మీరు మలుచుకోవడం. మీరు మారితేనే మీ ప్రపంచం మారుతుంది. వినడానికి ఇదంతా చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఆచరణలో మాత్రం ఇది చాలా పెద్ద యుద్ధం. ఎందుకంటే మన మెదడుకు మార్పు అంటే అస్సలు ఇష్టం ఉండదు. మెదడు ఎప్పుడూ ఒక సేఫ్ జోన్లో ఉండటానికే ప్రయత్నిస్తుంది. ఆ పాత అలవాట్లు, పాత ఆలోచనలే దానికి చాలా కంఫర్టబుల్. అందుకే మీరు ఏదైనా కొత్తగా ఆలోచించడం మొదలు పెట్టగానే మీ లోపల నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. ఇది నీ వల్ల కాదులే, వద్దులే, ఇది రిస్క్, మనలాంటి సామాన్యులకు ఇవన్నీ ఎందుకులే అని. గుర్తుంచుకోండి, ఆ స్వరం మీ శత్రువు కాదు, అది కేవలం మీ మెదడు ఇస్తున్న ఒక సేఫ్టీ వార్నింగ్ మాత్రమే.
మేనిఫెస్టేషన్లో అన్నిటికంటే కష్టమైన పార్ట్ ఇదే. మిమ్మల్ని మీరు వెనక్కి లాగే ఆ పాత ఆలోచనల నుండి బయటపడి మీ మెదడుకు కొత్త ఆలోచనలను అలవాటు చేయడం. ఇది ఒక రోజులో జరగదు. ఇది నిరంతరం సాగాల్సిన ఒక ప్రక్రియ. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మేనిఫెస్టేషన్ అనేది ఇన్స్టెంట్గా ఏదో మ్యాజిక్ లాగా జరిగిపోదు. అది చాలా నిశ్శబ్దంగా మీ లోపల మార్పును మొదలు పెడుతుంది. అది ఎలా ఉంటుందంటే, మెల్లగా మీరు మాట్లాడే మాటలు మారుతాయి. మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మీరు తిరిగే మనుషులు, మీ చుట్టూ ఉండే వాతావరణం కూడా మారడం గమనిస్తారు. మీకు తెలియకుండానే మీ జీవితం ఒక కొత్త దారిలో ప్రయాణించడం మొదలవుతుంది. నిజానికి చాలామంది ఇక్కడే ఓపిక కోల్పోయి ఆగిపోతారు. నేను ఇంత చేస్తున్నా ఏమీ జరగడం లేదేంటి అని నిరాశపడతారు. కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటంటే, పైకి ఏమీ కనిపించకపోయినా లోపల బలమైన పునాది పడుతోంది. ఒక విత్తనం మొలకెత్తే ముందు భూమి లోపల వేళ్ళు ఎలాగైతే విస్తరిస్తాయో, మీ జీవితంలో రాబోయే పెద్ద మార్పుకు ఇవన్నీ సంకేతాలు మాత్రమే. మేనిఫెస్టేషన్ గురించి సోషల్ మీడియాలో వినిపించే అతిపెద్ద అబద్ధం ఏంటో తెలుసా? మీరు ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి అని. నిజానికి అది అసాధ్యం. మనం మనుషులం, రోబోలం కాదు. మనకి భయం వస్తుంది, అనుమానం కలుగుతుంది, అప్పుడప్పుడు విపరీతమైన కోపం కూడా వస్తుంది. మేనిఫెస్టేషన్ అంటే ఈ నెగిటివ్ భావాలను బలవంతంగా అణిచివేయడం కాదు. వాటిని అర్థం చేసుకొని వాటితో కలిసి ప్రయాణించడం నేర్చుకోవడం. మీకు భయం వేస్తోందని మీరు గుర్తించడం మేనిఫెస్టేషన్కి అడ్డంకి ఏమి కాదు. కానీ ఆ భయంతోనే మీరు నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడితేనే అసలైన సమస్య వస్తుంది. మీ ఆలోచనల్లో చీకటి ఉన్నా సరే మీ అడుగులు మాత్రం మీరు కోరుకున్న వెలుగు వైపుకే పడాలి. అదే అసలైన మేనిఫెస్టేషన్. చూసారా, ఇక్కడే స్పిరిచువాలిటీ, సైకాలజీ రెండూ ఒకే చోట కలుస్తాయి. ఆధ్యాత్మికంగా చెబితే యద్భావం తద్భవతి. అంటే మీరు ఏది బలంగా నమ్ముతారో అదే అవుతారు. అదే సైకాలజీ ఏం చెబుతుందంటే, మీ ఆలోచనలే మీ ప్రవర్తనను శాసిస్తాయి. పేర్లు వేరైనా ఫలితం మాత్రం ఒకటే. మీ ప్రవర్తన మారితే మీ జీవితం మారుతుంది.
అందుకే గుర్తుంచుకోండి, మేనిఫెస్టేషన్ అంటే ఏదో గాలిలో మంత్రాలు వేసి భవిష్యత్తును మార్చేయడం కాదు. ప్రస్తుతం మీరు చేస్తున్న పనులను, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవడం. అది మారితే భవిష్యత్తు దానంతట అదే మారుతుంది. చివరిగా ఒక గట్టి నిజం, మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా పనిచేస్తుంది. కానీ ఒక కండిషన్, అది మీకు కావాల్సింది ఇవ్వదు. మీరు దేన్ని నిజం అని బలంగా నమ్ముతున్నారో దాన్నే మీ కళ్ళ ముందుకు తెస్తుంది. ఒకవేళ మీరు లోలోపల నేను దీనికి పనికిరాను, ఇది నా వల్ల కాదు, అదృష్టం అనేది కేవలం వేరే వాళ్ళకే ఉంటుంది అని నమ్మారనుకోండి, మేనిఫెస్టేషన్ అదే నిజమని నిరూపిస్తుంది. అందుకే ఇది చాలా డేంజర్ కూడా. కానీ ఒక్కసారి ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మీకు అర్థమైతే మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం మొదలు పెడతారు. గుర్తుంచుకోండి, ఇది మంత్రమో తంత్రమో కాదు, ఇదొక గ్యారంటీ కార్డు కూడా కాదు, ఇదొక పచ్చి నిజం. మీరు ప్రతిరోజు ఏ ఆలోచనలతో అయితే జీవిస్తున్నారో అవే మీ భవిష్యత్తుకు ఆకారాన్ని ఇస్తాయి. మేనిఫెస్టేషన్ అంటే ఏదో కావాలని కోరుకోవడం కాదు, మీరు ఎవరిగా మారుతున్నారో నిశితంగా గమనించడం. అసలైన మార్పు మొదలయ్యేది అక్కడే. ఈ ఫ్యాక్ట్ మీకు ఉపయోగపడినట్టయితే కమెంట్లో తెలపండి. అలాగే ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ కోసం factsbykalli సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.